క్రీస్తునందు ప్రియులారా, చూడండి, మా స్థానిక సంఘ సహోదరుడు తిమోతి అనే ఈ సహోదరుడు దేవుని పని అంటే ఎంత ఇంట్రెస్ట్గా చేస్తాడో. నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే ఇవాళ సంఘాలలో పనిచేసేవారు లేరండి. పెత్తనాలు చేసేవాళ్ళు మస్తుగా ఉన్నారు, కానీ పనిచేసేవారు, బాధ్యతగా పనిచేసేవారు, ఇది నా దేవుని పనిని పనిచేసేవారు, అలాంటి వారు కావాలా, ఇష్టంగా చేసేవాళ్ళు కావాలా. ఇప్పుడు మాకు బాగా వర్షం పడుతుంది. ఇప్పుడు వర్షంలో కూడా చూడండి, తాను పనిచేస్తూనే ఉన్నాడు. నేను పని చేస్తాను అన్నా నన్ను చేయనివ్వడం లేదు, ఇది నేనే చేయాలి, నా ప్రభు పని. చూడండి, చాలా ఇష్టంగా చేస్తున్నాడండి. ఇది నా దేవుని పని అని చేస్తున్నాడు. ఎవరో మెచ్చుకోవాలని కాదు, ఎవరో పొగడాలని కాదు, ఎవరైనా నాకు ఏదన్నా ఇస్తారని కాదండి. దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడు, ఆయన పని నేను చేయాలి. నాకు రెండు చెవులు వినబడకపోయినా రెండు చేతులు ఇచ్చాడు. పని చేయడానికి చెవులతో పని లేదు, నా రెండు చేతులు చాలు అంటున్నాడు ఈ సహోదరుడు. చూడండి, భారం గల సహోదరుడు అండి. ఈ లోకపరంగా చాలా పేదవాడు. వర్షం పడుతుంది, చూస్తున్నాడు, వర్షం తగ్గితే నేను చేయాలి అంటున్నాడు. చాలా ఆసక్తిపరుడు. సాయంత్రం దాదాపుగా 6 గంటలు అవుతుంది, అయినా వెళ్ళడం లేదు. చూడండి, మా మందిరం బయట కాంపౌండ్ వాళ్ళు ఆ గడ్డి చూడండి ఎంత క్లీన్ చేశాడో, శుభ్రం చేశాడు. ఆ చెట్లు కూడా నరికేస్తాను అంటున్నాడు. ఆ చెట్లు కూడా తానే పెంచుతున్నాడు. ఈ గడ్డి కూడా తీసేస్తాను అంటున్నాడు శుభ్రంగా. ఎవరు తీసేసినా తీసేయకపోయినా, ఎవరు వచ్చినా రాకపోయినా నా మట్టుకు నేను చేస్తాను అంటున్నాడు. వర్షం పడుతుంది, సహోదరుడు లోపలికి వెళ్తున్నాడు, చూద్దాం. పట్లవీడు మందిరం అండి ఇది. మందిరంలోకి వచ్చాడు సహోదరుడు.
నీ ఆలోచన చేత నన్ను నడిపించదవని లేఖనాన్ని చదివి బయటికి వెళ్తున్నాడండి. అది చదివి బయటికి వెళ్తున్నాడు. అది కొడవలు కూడా చూడండి, దాన్ని వదిలిపెట్టడం లేదు సహోదరుడు. ఏ విధంగా అయినా నేను వర్షం తగ్గితే పని చేయాలనే ఒక కుతూహలంగా కనబడుతున్నాడు సహోదరుడు. చూడండి, చేతిలో కొడవలు మాత్రం వదలడం లేదు, బయట మాత్రం వర్షం పడుతుంది. చూడండి ఎంత శుభ్రం చేశారు మాకు మందిరం. సహోదరులారా, సంఘాలలో పని చేయండి. ప్రార్థించే వాళ్ళు ఉన్నారు, మంచిది, దేవునికి స్తోత్రం. పాటలు పాడేవాళ్ళు ఉన్నారు, కానీ పనిచేసే వాళ్ళు కూడా ఉండాలండి. చాలా సంఘాల్లో భారం కలిగి పనిచేసే సోదరులు ఉన్నారు, సహోదరులు ఉన్నారు. ఇంకా చేయని వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళు కూడా చేయాలని, వాళ్ళు కూడా మందిరంలో ప్రభు పని చేయాలని, అందుకోసమే ఈ వీడియో నేను చేస్తున్నానండి. ఏదో మా అతిశయం గొప్పతనాల కోసం కాదు. ఈ వీడియో చూసి అనేక మంది చూడండి, వర్షం చూస్తున్నాడు, వర్షం ఆగుతుందా లేదా అని చూస్తున్నాడు. వర్షం పడితే ఏ విధంగా అయినా పని చేయాలి అంటున్నాడు. చూడండి ఎలా చూస్తున్నాడు, వర్షం ఆగితే బాగుండు అన్నట్లుగా. చూడండి, మందిరంలో తాను ఎంత బాధ్యతగా పనిచేస్తున్నాడో చూడండి. చూడండి, మరలా అది నీళ్ల బిందె కూడా తీసుకున్నాడు. తాను ఏదో చెయ్యాలి. ఇంకా ఒక మందిరం పనే కాదు, మందిరం పనే కాదు, ఇంకా నీళ్లతో చూడండి చెట్ల దగ్గరికి వెళ్తున్నాడు సహోదరుడు. తనకు ఎవరు చెప్పడం లేదండి, నేను కూడా చెప్పడం లేదండి. ఆ చెట్లకు నీళ్లు పోస్తున్నాడు. చూడండి, తానే వెళుతున్నాడు, నేను చెప్పలేదండి, తానే నీళ్ళకు వెళుతున్నాడు. చూడండి, తను టవల చుట్టుకొని పనిచేస్తున్నాడు. ప్రియ సోదరి సోదరులారా, ఎందుకు నేను వీడియో చేస్తున్నానంటే, భారం కలిగి పనిచేసేవాళ్ళు ఇవాళ సంఘాలకు చాలా అవసరం అండి. ఇష్టంగా చేస్తున్నాడండి, కష్టంగా కాదు. కొంతమంది పని చేస్తారండి, తాను పని చేసి 100 మందికి చెప్తాడు నేను పని చేశాను అని. చూడండి ఎంత పని చేశాడో మాకు మందిరం.